పేట గాలివీడ్ ఒక సరిహద్దు ఉంటుంది అదే మాదిరిగా ఇటు సత్య జిల్లాతో కదిరితో ఒకటి తాడిపత్రితో కొంత సరిహద్దు ఉంది ఒక సరిహద్దు ఉంది పులివెందుల సబ్ డివిజన్లో అలాగే ధర్మవరం ప్రాంతంతో కూడా ఒక సరిహద్దు అయితే ఉంది అంతే అదే కాకుండా ఈ మొత్తం ఇప్పుడు రెవెన్యూ ఎలక్షన్ కోడ్ అయితే ఏదైతే ఉందో మొత్తం పులివెందల రెవెన్యూ సబ్ డివిజన్కి మొత్తం వర్తిస్తుంది కానీ ఎలక్షన్ మాత్రం పులివెందల రెవెన్యూ మండలం జరగటం వల్ల ఏంటంటే పులివెందల మండలానికి లోపలికి వెలుపలికి వచ్చే మార్గాల్లో కూడా మనం చెక్ చెక్పోస్ట్లు ఏర్పాటు చేయడం జరిగింది దీనికోసం ఏంటంటే గారు చాలా అది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొత్తం ఏమైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేశారు అందులో ఇందులో భాగంగానే మనకి నగరం మొత్తం మనకు ఉన్న పులివెందల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో యాభై ఒకటి ఆయు వెపన్ లైసెన్స్ ఉంటే కనుక మొత్తం యాభై ఒకటిలో బ్యాంక్స్ మినహాయించి కతిమవన్నీ కూడా మనం సరెండర్ చేయించుకోవడం జరిగింది ఎలక్షన్ నిమిత్తం అదే మాదిరిగా సబ్ డివిజన్లో కూడా అన్ని చేస్తా ఉన్నాయి ఇంకా సుహాద్రిపురంలో కొన్ని చేయాల్సి ఉంది అవి కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తి అదే మాదిరిగా రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మనం బైండ్ ఓవర్ చేయటం అంతేకాకుండా రాజకీయ పరంగా ట్రబుల్ మోంగర్స్ అని ఉంటారు అంటే ఎస్పెషల్లీ ఎలక్షన్ సమయాల్లో అనవసరమైన అత్యుత్సాహంతో చిన్న చిన్న కిరికిరులు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అనుమాద ఆ టైప్ వ్యక్తులు ఉంటారు వాళ్ళని ట్రబుల్ మోంగర్స్ అంటారు వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది మనం వాస్తవాలు చెప్పాలంటే ఈ ప్రాంతం చాలా సమస్యాత్మకమైన ప్రాంతం ఇక్కడ రాజకీయ కక్షలు తర్వాత రాజకీయంగా హత్యలు చేసుకోవటం అనేది అనాదిగా జరుగుతూ వస్తుంది దానికోసం ప్రచార కార్యక్రమంలో ఎటువంటి శాంతి భద్రతల వివాదం కలిగించకుండా కూడా మనం విభజించి రూట్స్ అనేది విభజించాం పలానా గ్రామంలో టీడీపీ వారు ప్రచారం చేసుకుంటే ఆ గ్రామంలోకి వైసీపీ వారికి వెళ్ళొద్దని మనం చెప్పడం జరిగింది అదే విధంగా వైసీపీ వారిని ప్రచారం చేసుకునే గ్రామాల్లోకి టీడీపీ వారిని వెళ్ళడం జరగడం జరిగింది ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో రామలింగారెడ్డి అనే అతను అతనికి నిర్ణయి అతనికి పోలీసు వారు నిర్ణయించిన గ్రామాల్లో కాకుండా పక్క గ్రామంలోకి ఎమ్మెల్సీ గారితో పాటు రావడం జరిగింది దానికి గల కారణాలు ఏంటనేది మనం విచారిస్తే ఆ గ్రామంలో పేరు అది పార్టీ ఏ ఊరది నల్లగొందుపల్ల నల్లగొందుపల్ల అనే గ్రామంలో నాగేందర్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ నుంచి ఇటీవల కాలంలో టీడీపీకి జర జరడని ఆయనకి పక్క గ్రామం కన్నేపల్ల ఏంటది ప్రచారం చేసుకోవడానికి ఈ రోజు అనుమతి జరిగితే అనుమతి లేకుండా అంటే అఫీషియల్లీ మనం అను అను అలా చేయకూడదు అంటే మనం స్ట్రిక్ట్ గా అంటే అది లీగల్లీ ఎన్ఫోర్స్బుల్ అంటే మనం చెప్పలేం కానీ శాంతి భద్రతల దృష్ట్యా ఏంటంటే మీరు ఈ ఊరిలోకి వెళ్ళండి ఈ రోజు ఇటు అనేది మనం చెప్పడం జరిగింది తూచా తప్పకుండా రాజకీయ పార్టీలు కూడా దాన్ని పాటిస్తున్నాయి ఈయన కనుపెళ్ళో చేసాయని ప్రచారం అని నల్గొంద పెళ్లిలోకి రావటం ఈ నాగేందర్ రెడ్డికి ఇంటికి వెళ్ళటం అతను ఏం జరిగింది అనేది ఇంకా మనకు పూర్తి వివరాలు తెలియలేదు టీడీపీ వాళ్ళ యొక్క అభియోగం ఏంటంటే నాగేందర్ రెడ్డిని వచ్చి రామలింగారెడ్డి బెదిరిస్తే ఆ విషయం తెలుసుకుని వీళ్ళు వేరే వాళ్ళ కార్యకర్తలు వెళ్ళి అక్కడ జరిగిన గలాట చిన్న గలాటా జరిగిందని వాళ్ళు చెప్తున్నారు ఈయన వర్షన్ ఏంటనేది ఇంకా మనం ఇంకా హాస్పిటల్ ఏదో ఎమ్మెల్సీ రిపోర్ట్ అది రాస్తాం మనం పూర్తిగా తీసుకోలేదు కాబట్టి ఇక్కడ ఉన్న గత చరిత్ర దృష్ట్యా లేకపోతే గతంలో ఉన్న ఈ ఫ్యాక్షన్ నేపథ్యం దృష్ట్యా కూడా అన్ని రాజకీయ పార్టీలు నిర్ణీత ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళ యొక్క ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకోవాలి నిర్ణీత ప్రాంతాన్ని దాచిస్తే మాత్రం వాళ్ళకి మేము చాలా కఠినంగా వ్యవహరిస్తాం ఇలాంటివి ఏమాత్రం మేము ఉపేక్షించాము సమాచారం ఇస్తే ఖచ్చితంగా అప్పుడు ఎక్కడైతే ఇప్పుడు ఒక చోట మోటా నాయకుడు అంటే మనం ఏదో కానిస్టేబుల్ పెడతాం కానీ ఒక ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే కానీ సిట్టింగ్ ఎమ్మెల్సీ కానీ ఎవరైనా కూడా మినిమం ఎస్ఐ స్థాయి అధికారితో మనం బందోబస్తు ఇస్తున్నాం ఏ పార్టీ అయినా రెండు పార్టీలకు ఇస్తున్నాం అంత త్వరగా ఆగింది లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా వాళ్ళు ఉండబట్టి రా వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఆవరణను తీసి హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు కాబట్టి ఏంటంటే ఏదైతే మీకు నిర్ణీత ప్రదేశాల్లో ప్రచారానికి పోలీసు వారు అనుమతిస్తారో అక్కడ వరకే మీరు ఉంటే మీ యొక్క మీ ఈ యొక్క ఎలక్షన్ అయ్యే వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ సేఫ్టీ మంచి మీరు అటు ఇటు వెళ్ళాల్సిన అటు దూకి ఇటు వెళ్తే మాత్రం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి దీనికి దీనికి ఈ ప్రాంతానికి ఉన్న గత నేపథ్యం గత చరిత్ర దానికి కారణం దానికి మేం కాదు మీరు కాదు బాధ్యతలు అది బాధ్యత బాధ్యతాయుతంగా కూడా రెండు పార్టీ ఇరు పార్టీల వారు వ్యవహరించాల్సి ఉంది ఈ విషయంలో అధికార పార్టీ కొమ్ము కాస్తుంది అంటారు వీళ్ళు ఉంటే వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు నిన్నటి దాకా వాళ్ళు చేశారు ఇది అంత ముందు పంతొమ్మిదిలో మళ్ళీ వీళ్ళే చేశారు వాళ్ళు ఉన్నప్పుడు ఇరవై నాలుగులో వీళ్ళు చేశారు ఇది ఇది ఎప్పుడు జరిగే తంత ఇది వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్ ఎందుకు ఏమండి ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి ఇప్పుడు త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టాడు ఆ విధమైన దెబ్బల్లో ఇప్పుడు వచ్చి ఓన్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు ఓన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం జడ్జి గారు తీసుకెళ్తే మా మొహాన్ని ఇసురు కొడతారు పేపర్ మీరు ఏదో మాట్లాడాలి అని కాదు పూర్తిగా మీరు తెలుసుకుని మాట్లాడాలి ప్రచారం చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి అలాంటివి చేయొద్దు దానిపై మేము కఠినంగా వ్యవహరిస్తాం